Welcome to VBG news. ఈరోజు ఫిల్మీ అప్డేట్స్ అంటే ఇప్పుడు చూద్దాం.
సెన్సేషనల్ డైరెక్టర్ శంకర్ కాంబినేషన్ లో రూపొందుతున్న భారీ చిత్రం గేమ్ ఛేంజర్ మీదున్న అంచనాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. శ్రీమతి అనిత సమర్పణలో Sri Venkateswara creation, Zee Studios, Dil Raju production banner పై దిల్ రాజు సిరీస్ నిర్మిస్తున్న ఈ సినిమాలోకి కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తున్న సంగతి తెలిసిందే. 2024 క్రిస్మస్ సందర్భంగా సినిమాను తెలుగు, తమిళ, హిందీ భాషల్లో విడుదల చేయనున్నారు. గేమ్ ఛేంజర్ అప్డేట్స్ కోసం ఫ్యాన్స్, సినీ లవర్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో మేకర్స్ మూవీ నుంచి మరో క్రేజీ అప్డేట్ ను ఇచ్చేశారు. సెప్టెంబర్ 28న సినిమా నుంచి సెకండ్ సాంగ్ raa macha macha ప్రోమో విడుదల చేయనున్నట్లు మేకర్స్ తెలియజేశారు. పల్లవిలోని లైన్ చూస్తుంటే మ్యూజిక్ సెన్సేషనల్ తమన్ నుంచి సంగీత సారథ్యం వహిస్తున్న ఈ మూవీ నుంచి పక్కా మాస్ బీట్ సాంగ్ ఆడియోను అలరించబోతుందని అర్థమవుతుంది. ఈ పాటను ప్రముఖ లిరిసిస్ట్ అనంత్ శ్రీరామ్ రాశారు. ఇప్పటికే గేమ్ ఛేంజర్ నుంచి వచ్చిన జరగండి జరగండి పాట ఎంత సెన్సేషనల్ అయిందో అందరికీ తెలిసిందే. తాజాగా సెకండ్ సాంగ్ కు సంబంధించిన అప్డేట్ ఫ్యాన్స్ తో పాటు సినీ వర్గాల్లోనూ సరికొత్త ఎనర్జీనిచ్చింది. వినయ విధేయ రామ చిత్రంలో జోడీగా మెప్పించిన రామ్ చరణ్, కియారా అద్వానీ గేమ్ ఛేంజర్ లో అలరించడానికి రెడీ అయ్యారు. ఈ క్యూట్ ఫేర్ సందడిని సిల్వర్ స్క్రీన్ పై చూడాలనే ఉత్సాహం అందరిలోనూ కనిపిస్తుంది. ఇయర్ ఎండింగ్ లో Christmas celebration to new year celebrations అన్ని మావే అనే కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది గేమ్ ఛేంజర్ యూనిట్ లో. లార్జర్ దెన్ లైఫ్ చిత్రాలను అబ్బూరపరిచే రీతిలో తెరకెక్కించే శంకర్ ఇప్పటి వరకు తెరకెక్కించిన సినిమాలను మించేలా గేమ్ ఛేంజర్ ను రూపొందిస్తున్నారు. గేమ్ ఛేంజర్ సినిమాకు మ్యూజిక్ డైరెక్టర్ తమన్ తన సారథ్యం వహిస్తున్నారు. ప్రముఖ ఆడియో కంపెనీ సారేగామా ఈ సినిమా ఆడియో రైట్స్ ను ఫ్యాన్సీ ప్రైస్ కి దక్కించుకుంది.
మరిన్ని ఫిల్మీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VBG news.